Appreciate the two boys who come here and talked about it. I can tell you one thing. ఒక్కసారి కూడా తాగకుండా ఉండేవాళ్ళు ఎంత గొప్ప తాగి ఆగేసిన వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు చెప్తారు. That's more difficult actually. That's very difficult. So ఏదో భగవంతుని వల్ల ఏదో కొంతమంది జోలికి పోలేదు, సంతోషం. కొంతకాలం అటు పోయి మళ్ళీ వెనక్కి రావడం అనేది చాలా కష్టమైన విషయం. సో I do appreciate. అది అయితే చాలా డిఫికల్ట్ థింగ్. ఒకసారి తప్పు చేసి మళ్ళీ దాన్ని ఆ జోలికి వెళ్ళకపోవడం, ఏదైనా తప్పైనా కానీ, నేరం కావచ్చు, తప్పు కావచ్చు, వ్యసనం కావచ్చు, ఇంకోటి కావచ్చు, అది ఇంకా గొప్ప విషయం నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తా ఉన్నాను. అందుకని వారిని ఇంకా అనేక మందిని మీరు కానీ ఇంకా అదర్ కౌన్సిలింగ్ సెంటర్స్ అయితేనేమి, రిహాబిలిటేషన్ సెంటర్స్ టేకప్ చేసి.
Guest on the stage. నేను గత 10 ఏళ్ళుగా సిగరెట్లు, మందు, గాంజా, జాయింట్స్, MDMA ఇవన్నీ నేను ఒక ఫ్రెండ్ ద్వారా నేర్చుకున్నాను. ఎందుకంటే లైఫ్లో అన్నీ ఒకసారి టేస్ట్ చేయాలరా, ఇది కూడా టేస్ట్ చేద్దామన్నాడు, బాగానే అనిపించింది. సో టేస్ట్ చేశాను. కానీ దాని తర్వాత ఆ లైఫ్ నుంచి బయటకు వచ్చేసాను. బిజినెస్లో ఇట్లా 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 ఇవన్నీ చేస్తూ ఉండేటప్పుడు నాకు ఫ్రీ టైం చాలా దొరికేది. ఫ్రీ టైంలో ఏం చేయాలో, ఏం పెద్ద టైం పాస్ అయ్యేదానికి వేరే ఏం పనులు కనిపించేవి కావు. ఈ హ్యాబిట్సే నాకు ఒక వర్క్ లాగా అయిపోయినాయి. నేను చాలా అడిక్ట్ అయిపోయాను దీనికి. ఎన్నో సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాను. ఇది నా 8th psychiatrist ఈయన. చాలా చోట్ల ట్రై చేశాను కానీ ఏం కుదరలే. కానీ నాకు ఇక్కడ మిగతా చోట్ల లేని దానికి ఇక్కడికి తేడా ఏం కనిపించిందంటే, డైలీ ఏ యాక్టివిటీ లేకపోకుండా ఖాళీగా కూర్చోవడం వల్లనే నేను ఆ డ్రగ్స్కి దానికి అడిక్ట్ అయిపోయాను. ఇక్కడ కూడా నేను వచ్చిన స్టార్టింగ్లో step by step, step by step తగ్గించుకుంటా. వాళ్ళు ఇప్పుడు నాకు స్మోకింగ్ అంటే అది లేకుంటే నేను ఉండేటోడిని కాదు. నాకు స్టార్టింగ్ 2 డేస్ ఒక 2 సిగరెట్స్ ఇచ్చారు, తర్వాత 1 చేశారు, తర్వాత అసలు ఏమి ఇవ్వట్లేదు, చీవబుల్స్ ఇస్తున్నారు. ఇలాగా మా కౌన్సిలర్స్ మాకు పొద్దున్న నుంచి రాత్రి వరకు ఏదో ఒక యాక్టివిటీ కంపల్సరీ ఉంటుంది. మాకు యోగా ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం కౌన్సిలింగ్ ఉంటుంది, డైరెక్టర్స్ ఉంటారు రకరకాల. ఇన్ని రోజుల నుంచి ఈ అడిక్షన్లో ఉన్నాం కాబట్టి మజిల్స్ ఇవన్నీ డ్యామేజెస్ అయింటాయి కాబట్టి దానికి తగ్గట్టు ఎక్సర్సైజెస్ అన్నీ చేస్తుంటారు. I'm very thankful to sir. Thank you one and all for giving me this opportunity.
గౌరవనీయులకు, టీచర్స్ అండ్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను గత కొంతకాలంగా ఏదైతే ఎడిక్షన్ గురయ్యానో దానివల్ల నా ఉద్యోగంలో సమస్యలు, నా బిజినెస్లో సమస్యలు, అలాగే అనేక సమస్యలు అనేవి తలెత్తుకుని ఉన్నాను. అలాగే ఈ సమస్యలకి అన్నిటికీ కారణం మా ఇంట్లో వాళ్ళు నా సమస్యను గుర్తించి దీనికోసం ఒక రిహాబిలేషన్ సెంటర్ ఉంది, ఇండ్ల శాంతివనం అనే రిహాబిలేషన్ సెంటర్ ఉంది. ఈ యొక్క రిహాబిలేషన్ సెంటర్ని ప్రముఖ వైద్య నిపుణులైనటువంటి మానసిక వైద్య నిపుణులు డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు స్థాపించడం జరిగింది. ఆ యొక్క రిహాబిలేషన్ సెంటర్కి ఎప్పుడైతే నేను అడ్మిట్ అయ్యానో అక్కడ ఉండేటువంటి యాక్టివిటీస్, కౌన్సిలింగ్, అలాగే డాక్టర్లు ఇచ్చే మెడికేషన్స్, అలాగే యోగా టీచర్ నేర్పించే యోగా, ఫిజికల్ యాక్టివిటీస్లో ఎక్సర్సైజ్, ఇవన్నీ.